ఇప్పుడు జూబ్లీహిల్స్ లో ఉప ఎన్నికలు వచ్చినాయి కదమ్మా, అందరూ మేము గెలుస్తాము మేము గెలుస్తామని ఏ పార్టీ వాళ్ళకు వాళ్ళు అంటుర్రు. ఇక్కడ జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి ప్రజలు ఎవరిని దీవిస్తారు అనుకుంటారు?
మేమన్నా రాజన్న సిరిసిల్ల నుంచి వచ్చినాము, కేటీఆర్ నియోజకవర్గం నుంచి వచ్చినామన్నా. మాకు తెలిసిన మటుకు మేము గల్లీలు ఒక 4 గల్లీలు తిరిగినామన్నా. తిరిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, మాకు రేవంత్ అనేటోడు కానీ, రేవంత్ మా గల్లీలో తిన్న కౌన్సిలర్ కానీ ఎవరు కానీ మాకు ఒక్క పని చేసి పెట్టలేదమ్మా. ఎట్లా ఉన్న మురికి కాలువలు అట్లనే ఉన్నాయి, మురికి చెత్త అట్లనే ఉన్నది. మాకు 2000 పెన్షన్ ఇస్తా అన్నాడు, 4000 3000 పెన్షన్ ఇస్తా అన్నాడు, 3 రూపాయలు ఇవ్వలేదు. 4000 పెన్షన్ ఇస్తా అన్నాడు, 4000 రూపాయలు ఇవ్వలేదు. మేము ఆయన ఇస్తానన్న హామీలకు మేము లొంగిపోయి మేము ఓటేసినాం. కానీ ఈ రోజు మా చెప్పు మేము కొట్టుకున్నట్టు అయిపోయింది. మేము ఎట్టి పరిస్థితుల్లో ఏదేమైనా కానీ మేము చేతి గుర్తుకు ఓటేయము. మేము రేవంత్ రెడ్డి అనేటోడు తూ అని ఊంచుతున్నాం. మేము నా ఒక 10-20 ఇళ్ళు తిరిగినామన్నా, మా సొంతంగా వచ్చినాం మేము. ఎవరు చెప్తున్నా రాలేదు. మా సొంతంగా వచ్చి ఒక 20 ఇళ్ళు తిరిగితే 20 ఇళ్ళల్లో కూడా ఇదే ఇచ్చిండ్రు.
వాళ్ళు 6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయి అని అంటారు కదమ్మా.
6 గ్యారంటీలో ఒక్క గ్యారంటీ కూడా అమలు కాదు. ఒక బస్సు పెట్టిండు అన్న, బస్సు పెడితే బస్సులో ఒక 60 మంది తిరిగి ఎక్కటోళ్ళము. ఒక 100 మంది మేము వచ్చిన బస్సులో కూడా 100 మంది ఎక్కిండ్రు. ఆ 100 మంది ముసలోళ్ళు ఉంటారు, ముడిగోళ్ళు ఉంటారు, ఆపరేషన్ అయిన ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఏందని ఎవరు పెట్టమన్నాడు? ఎవరు పెట్టమని చెప్పలే కదా. మా దగ్గర పైసలు లేకుండానే బస్సు ఎక్కుతారు. ఇన్ని రోజుల నుంచి, ఇన్ని సంవత్సరాల నుంచి ఫ్రీ బస్ ఎక్కిన ఏంటన్నా ఫ్రీ బస్ ఎవరు పెట్టమన్నారు? ఎందుకు పెట్టినావు? ఇంకా కళ్యాణ లక్ష్మి ఇచ్చిన వాళ్ళకి ఇయ్యు, ఇంకా షాది ముబారక్ ఇచ్చిన వాళ్ళకి ఇయ్యు. ముసలోళ్ళకు 2000కు ఒకసారి, 3 నెలలకు ఒకసారి నువ్వు 2000 రూపాయలు వేస్తలేవు. మా ముఖ్యమంత్రి గారు 200 పెన్షన్కి కేసీఆర్ గారు 2000 పెన్షన్ చేసిండు. వికలాంగులకు 1500 నుంచి 3000 పెన్షన్ చేసిండు. 3000 రూపాయలు ఫస్ట్ నుంచి 5 తారీఖు వరకు తెచ్చుకుంటారు. నేను వార్డు మెంబర్గా చేసిన మా గంభీరావుపేట మండల్ టౌను, నేను పోయి ఇచ్చి వచ్చిన వాళ్ళకు 3000 రూపాయలు, 2000 రూపాయలు కళ్యాణ లక్ష్మి చెక్కు మేము తీసుకుపోయి ఇచ్చి వచ్చినాం.
ఇప్పుడు రావట్లేదా మీకు? ఇప్పుడు రావట్లేదా కాంగ్రెస్ ప్రభుత్వం?
ఒక్క రూపాయి ఏడుస్తుందమ్మా. వాళ్ళ బాధ చూడలేక మేము పోయి క్యాన్వింగ్ చేస్తామని చెప్పి మా అంతలో మేము ఒక 4 మెంబర్స్ మేము అనుకొని వచ్చినాము. కానీ ఒక్కళ్ళు కూడా అన్న ఇవాళ 2000 రూపాయలు వచ్చిన వాళ్ళకు 200 రూపాయలు కూడా వస్తలేవు. ఏడుస్తుంది ముసలి.
సబ్సిడీ గ్యాస్ రావట్లే, సబ్సిడీ గ్యాస్ రావట్లే.
ఏ సబ్సిడీ గ్యారంటీ గ్యాస్ అనేది వాడి నోటకి వెళ్ళింది తప్ప మాకు కూడా భర్త లేడు. ఒక్క రూపాయి అన్న, ఒక్క రూపాయి లేదు, గ్యాస్ లేదు, వాడికి ఏమీ లేదు. వాడు ఇచ్చింది ఒకటే బస్సు, బస్సు ఒకటి.
ఆడవాళ్ళకి 2500 ఇస్తానని చెప్పేసి
ఒక్కరితో అనిపి అన్న, ఒక్కరితో అనిపి 2500
కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అన్నారు.
మేము వార్డు నెంబర్ నేను చేసిన 5 సంవత్సరాలు, మేము 5 సంవత్సరాలు చేసినాము. మేము కళ్యాణ లక్ష్మి ఇంటికి చెక్ తీసుకుపోయి ఇచ్చొచ్చి మా వంతుకు మేము చీర జాకెట్ పెట్టి 1,00,000 రూపాయలు ఇచ్చొచ్చినాం మా కేసీఆర్ పేరు మీద, కేటీఆర్ అన్న పేరు మీద. ఒక్క రూపాయి మా ఇప్పుడు గెలిచిన వార్డు నెంబర్లు కానీ సర్పంచ్లు కానీ ఒక్క రూపాయి కూడా నీ ద్వారా పంపింది లేదు. నువ్వు హైడ్రా పెట్టినావు, హైదరాబాద్లో హైడ్రా పెట్టేసి పేదవాళ్ళకు పొట్టగొట్టినావు. ఉన్నోళ్ళ ఇండ్లు కొట్టే కూలగొట్టలేదు. లేని గరీబోళ్ళ ఇండ్లు పోయి నువ్వు బాసలు ఎత్తేసినావు, బోర్లు ఎత్తేసినావు, పిల్లల్ని బయటకు నూకేసినావు, చెత్త చెదారం పాపం అందరు ఏడుస్తుండగా నువ్వు బయట పడేసినావు అన్న. నువ్వు నీ పాలన పరిపాలన మంచిగా లేదు. ఇప్పుడు నీకు ఇప్పుడైనా తెలిసి రావాలి.
వాళ్ళు ఏమంటారు అంటే చెరువులు కాపాడుతున్నాం మేము అని అంటారు.
ఏం చెల్లు కాపాడుతున్నా? ఇల్లు కొల్లగొట్టి చెల్లు కాపాడు అవసరం అన్న? అప్పుడు పర్మిషన్ చెప్పితే ఇల్లు కట్టుకుంటారు కాదు కదా. ఇల్లు కట్టాలంటే లక్ష రూపాయలతోనో 2 లక్షలతోనో ఇల్లు కాదు కదా అన్న. 50 లక్షలు కోటి రూపాయలు అయితే ఇల్లు కట్టుడు అవుతుంది. నువ్వు అట్లాంటి ఇల్లు కట్టుకుని సంసారం చేసిన వాళ్ళను పిల్ల ఫ్యామిలీతో ఇచ్చిపెట్టేసి వాళ్ళ రోడ్ల మీద పడేసి నువ్వు ఇల్లు హైడ్రా పెట్టి నువ్వు వచ్చిన ముఖ్యమంత్రి కాగా నువ్వు ఇల్లు కూడా కొట్టినావు. ఇల్లు కట్టియాలి. నీ పద్ధతి ఏంది? ఇల్లు కట్టియాలి. ఇందిరమ్మ ఇందిరమ్మ అన్నావు, ఇందిరమ్మ ఇల్లు కట్టించినావా? నువ్వు కట్టుకున్న వాళ్ళని పుట్ట కొట్టినావు, వాళ్ళ నోట్ల మన్ను పోసినావు, వాళ్ళ భార్య భర్తలు పిల్లల్ని బయట రోడ్డు మీద పడేసినావు. వాళ్ళు ఏడుస్తుంటే మాకు బాధ అనిపించింది. ఒక నువ్వు ఆ సింహాసనంలో కూర్చున్నప్పుడు కాదు, వాళ్ళ బాధలు చూడాలి. నువ్వు వాళ్ళ బాధలను చూడాలి, పబ్లిక్ బాధ. నువ్వు కేటీఆర్ తిట్టుడు, కేసీఆర్ ఫామ్ హౌస్ అన్నాడు, కేటీఆర్
ఏదో ఒక మాట ఏమంటున్నారు అంటే రోడ్ షోలో పోయినప్పుడు కాంగ్రెస్ పార్టీ కనుక ఓటేయకుండా ఉంటే సంక్షేమ పథకాలు ఆపేస్తానంటుండ్రు. దీన్ని ఎలా చూడొచ్చు?
అది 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 తెలివి అన్న. నువ్వు నీ పాలన కరెక్ట్ చేసుకుంటూ నీ బియ్యం బంద్ చేస్తా, కరెంట్ కట్ చేస్తా, నీకు దమ్ము ఉంటే అన్ని ఇచ్చి అన్ని హామీలు ఇచ్చి నువ్వు ఓటు వేయించుకో, అది నీకు దమ్ము అవుతుంది. కానీ నువ్వు అన్ని బంద్ చేస్తా, నువ్వు ఓటు వేయకపోతే నేను చంపేస్తా, ఓటు వేయకపోతే నీకు బియ్యం ఇయ్యా, ఓటు వేయకపోతే నీ కరెంట్ కట్ చేస్తా, లేకపోతే నీ మీటర్ వీకేస్తా, అది తెలివి అన్న. నువ్వు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నువ్వు కడుపు నిండా మాట్లాడి నువ్వు ఓట్లు వేయించుకో, అది తెలివి నీది. కానీ నువ్వు బెదిరించుకొని వేయించుకుని తెలివి కాదు అది. ఆయన నీకు నువ్వు బియ్యం కట్ చేసినా, నువ్వు రేషన్ కట్ చేసినా, నువ్వు ఇల్లు కూలగొట్టినా మేము కేసీఆర్కే వేస్తాము, సునీతమ్మకే వేస్తాము, కారు గుర్తుకే ఓటేస్తామని మాకు ముంట కదంతో మాకు చెప్పడం జరిగింది.
కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
కేసీఆర్ పాలన అన్న, మేము అంటే పార్టీలో ఉన్నాను కాదు, అక్కడ ఉన్న పరిపాలన, మీరు పరిపాలన మీరు కూడా చూస్తున్నారు. ఏ పరిపాలన అమలైంది, ఏ పరిపాలన అమలైంది? కళ్యాణ లక్ష్మి ఇస్తున్నావా? మేమన్నా ముగ్గురు పిల్లలున్నా, ఇద్దరు పిల్లలున్నా, నలుగురు పిల్లలున్నా
మరి సీఎం రేవంత్ రెడ్డి ఏంది కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిందని అంటుండగా.
అప్పుల అన్న ప్రాజెక్టు కట్టించిండు, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టించిండు అన్న. ఒక్క ఇల్లు కట్టడానికి నేను కడుతున్నా, మా గంభీరావుపేట మండలంలో చూస్తున్నారు, నేను కడుతున్న ఇల్లు అన్న 40 లక్షల నుంచి కోటి రూపాయలు అయింది బిల్డింగ్ నేను కట్టుకోవడానికి. అప్పు కాలేదు అన్న, నేను అప్పు అయితేనే కడతా కదా ఇల్లు, నా సొంతంగా ఇలా కోటి రూపాయలు నా దగ్గర ఉండే కదా. అదే అన్న అంత పెద్ద ప్రాజెక్టు కట్టిండు. నీ తెలివికి, నీ తెలివికి నీ మంత్రులు కానీ నీ ఎవరైనా పోయి నీ చూసిందా కాళేశ్వరం ప్రాజెక్టు చూసినావా నువ్వు? నువ్వు కూలిపోయింది కూలిపోయింది అంటే ఏదో పక్కన ఇరుకు పెడుతుంది కావచ్చు, అది వాళ్ళ మేస్త్రీలో ఉంటుందా ఏదో ఉంటది. కానీ కేసీఆర్ పోయి పక్కకు కరెక్ట్ కట్టకు, ఈ పక్క మంచి కట్టు అని చెప్పాడు కదా. అంత మంచి ప్రాజెక్ట్ మేము పోయినాం అన్న, మనం తీసుకుపోయిండు, ఫ్రీ బస్ పెట్టి చూపించచ్చు మాకు అన్న. అంత పెద్ద ప్రాజెక్టు కట్టిండు, నీకు ఎట్లా నోరు వస్తుంది ఆ ప్రాజెక్టు కట్టడానికి? నువ్వు ఒక్క రూమ్ ఇల్లు కట్టుండన్నా కూల కొడుతున్నావు, నువ్వు ప్రాజెక్టు చూడడానికి నీకు ముఖం ఎక్కడ ఉన్నది?
నువ్వు కేసీఆర్ కట్టిన ప్రాజెక్టు చూసొచ్చినవా?
అయితే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు చూసి బీఆర్ఎస్ పార్టీ నాయకులకి ఓరుస్తలేరు, బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని అంటుండ్రు.
ఇప్పుడు అదే కదా అన్న, ఇప్పుడు ఆయన చెప్పుకున్నది ఏంది? నేను బాధలు గల్లేపి ఏగేసుకొని తిరగాలి. ఎవరు శ్రీ ముఖ్యమంత్రి అన్నట్టు గల్లే వేసుకొని తిరగాలి. నేను పాలన మంచిగా చేసినా, నేను 1,00,000 రూపాయలు ఇచ్చినా, బంగారం ఇచ్చినా, 3,000 2,000కు 3,000 ఇచ్చినా, 4,000కు 5,000 ఇచ్చినా అని చెప్పుకొని నువ్వు ఓట్లు వేయించుకో, అది నీకు తెలివి అంటారు. కానీ అది తెలివి అంటారు. కానీ నువ్వు బియ్యం కట్ చేస్తా, కరెంట్ కట్ చేస్తా, అట్లా కట్ చేస్తామన్నా కన్నా ఇక్కడున్న జూబ్లీ హిల్స్ కార్యకర్తలు కానీ, జూబ్లీ హిల్స్ హౌస్ వైఫ్లు కానీ మేము కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయము అమ్మ, దయచేసి ఓటు వేయకమని చెప్తున్నారు. అమ్మ మీరు ఏం చెప్తారు కానీ మేము కారు గుర్తుకు ఓటేస్తాము, గోపన్నను గెలిపించుకుంటాము, సునీతన్నను గెలిపించుకుంటాము.
ఎవరికి వేస్తా అంటారు మరి?
మాకు ఆమె చెప్పుకుంటాము, మా కష్టాలు కానీ సుఖాలు కానీ మేము ఆమె చెప్పుకుంటాము, ఆమె ఓదారుస్తుంది. ఈ రౌడీ చీటలకు వేసి మేము పోయి చేతులు కట్టుకొని నిలవాల్సిన మాకు అంతకన్నా లేదు. మేము కాంగ్రెస్ పార్టీకి ఓటు వెయ్యము, మేము సునీతమ్మకి వేస్తాం ఖచ్చితంగా, కేసీఆర్ బాబును గెలిపించుకుంటాము.
ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటారు?
మేము 25,000 నుంచి 30 లక్షల దాకా, 30 లక్షల దాకా వస్తాయి అనుకుంటున్నాం అన్న.
మరి రాజకీయ అనుభవం లేదు ఆ మహిళ అని అంటారుగా.
అమ్మ మహిళ అంటే ఇప్పుడు మా ఆసక్తి మాకు ఇవాళ ఎవరు పిలవలేదు. మేము రాజన్న సిరిసిల్ల నుంచి అన్నా, మేము రాజన్న సిరిసిల్ల నుంచి జూబ్లీ హిల్స్ దాకా మేము వచ్చినాము. ఆడదంటే ఆది మా పరాశక్తి. ఆడమే బయటకు వచ్చింది, ఆమె ఖచ్చితంగా పనులు చేస్తుంది. తోడు మేము అందరం ఉన్నాం, మా రామన్న ఉంటాడు, మా కేసీఆర్ బాబు ఉంటాడు, ఆమె ఎంబడా వాళ్ళందరూ అండగా ఉన్నారు కాబట్టి ఆమె బయటకు వస్తుంది, పని చేస్తుంది, చేపి చూపిస్తుంది ఖచ్చితంగా. కానీ ఆమె ఒకడు అంటున్నాడు, ఆమె ఓవలాడిపి ఏడుస్తుంది, ఓట్లు రావడానికి ఏడుస్తుంది, ఓట్ల కోసము మభ్యపెట్టడానికి ఏడుస్తుంది. అంటే ఆమె భర్త చనిపోయి ఆమె బయటకు వచ్చి తిరగాలని షోకా ఆమెకు. మా కేసీఆర్ బాబు కానీ, కేటీఆర్ బాబు కానీ, తెలంగాణ కానీ పేరు నిలబెట్టాలని బయటకు వచ్చింది. భర్త చనిపోయిన 6 నెలలకు ఏడుస్తుంది, ఏడుస్తుంది అంటే ఏడుస్తుంది, భర్త చనిపోయింది ఏడుస్తుంది. ఆమె స్టేజ్ ఎక్కుడు, బయటకు వచ్చుడు, మాట్లాడు, ఆమెకు అవసరం పడ్డది కాబట్టి వచ్చింది.
ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి గురించి మీకు చెప్పబోతున్నా. ఏంటంటే కేసీఆర్ మీద ఉన్నటువంటి అభిమానం, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం వచ్చిన తర్వాత, అంటే 2014లో మన రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత కేసీఆర్ మీద ఉన్నటువంటి అభిమానం కొద్దీ ఒక బుక్ అయితే రాసిందాడు. ఏంటి ఆ బుక్, ఆ బుక్ లో ఏముంది, ఏమేమి సెక్షన్స్ యాడ్ చేశాడనేది కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా. ఇంకోటి ఏంటంటే ఈ బుక్ లో మొత్తం కూడా కేసీఆర్ మీద ఉన్నటువంటి అమితమైనటువంటి ప్రేమ, అమితమైనటువంటి వాత్సల్యం, అనురాగం. కేసీఆర్ అంటే తనకు ప్రాణం. ఒక ముస్లిం సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. అతను ఎవరు, అతన్ని మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ బుక్ పేరేంటి, ఆ బుక్ రాయడానికి గల కారణం ఏంటో కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేద్దాం. నమస్తే,
Yes, this is Latif Khan. And as soon as we achieved Telangana, KCR achieved Telangana, I started writing poetry spontaneously. I was not commissioned to write, but I wrote on my own.
ఏంటి ఈ బుక్ లో ఉన్నదేంటి?
Now, this is gospel. My compendium is Gospel Truth.
And this book is, Golden Telangana of Kalvakuntla's Dream.
Okay.
And this runs into more than 3,000 lines, 3,000 lines of sheer poetry, pure poetry.
Okay.
May I read one or two sections?
Okay, carry on.
Yes. Now I already read for Andhra Prabha's two sections, so I may want to go for other sections. Kalvakuntla's never claimed infallibility. Lo, you learn with experience kept at it. Don't we, don't ye. Ye is you in plural. Doth all in their power to spread sweetness and light free, unlight free. There's no match to the vivacity of Hyderabad city, Zindabad. May ye preside over affairs for long, Zindabad. Lo city folks to live through throes of pain, pangs, deprivation uttered through protracted dispute hangs. Unembittered Andhrites hardly visit unless must, else states coffers brimeth with surface just. So that is one section from the poems. These are three poems. KTR, the Rising Star, Unpretentious Kalvakuntla's Thrice Blessed Threesome, and there's another poem.
These all the poems.
Yes, this is all full of poems. KCR's election winning mantra. So these are three poems.
What is the winning mantra?
Now, may I read another section from here?
Please.
So here it is. Now I shall want to read, after a long time I'm looking at my book.
1, 2, 3 lines.
Please glimpse at my book. It's a manuscript. This is not typed through, but I shall read what I have read for the Prabhas, Andhra Prabhas, because Sire KTR Kavitamma, commissaries nahi indispensable to woe-bitted famished folks, benevolence treble. Vestigial trace of indignation Mahbub Nagar is all but effaced with this triumph sugar, huddled closeted to figuring out this debacle, why failed miserably self-appointed oracle. Four lines. Forecast prejudice from city hail this loafer. That is an allusion to, Chandra Babu Naidu. His clients securely nestled amid natives' kind proffer. Three-dimensional power center triumvirate, triumvirate supreme to quicken to disperse justice great.
एक बात बोलिए, अब इतने दिन से आप बहुत सालों से बुक लिखे, तो केसीआर के बारे में 1, 2, 3 बातों में बोलो बोले तो क्या बोलते हैं आप?
No, because KCR picked up the cudgels, we could stand behind somebody determined. Could we find another, once I was in a court, consumer court, 60 generian there claimed, ఒక్కడే ఆయన ఏం చేసుకుంటాడు అని అన్నాడు. ఆయన ఒక్కడే ఉంటే కదా మనం ఆయన వెనక ఉన్నాం. ఆ ఒక్కడు ఉండకపోతే, అలాంటి మనిషి ఉండకపోతే మనకి తెలంగాణ వస్తుండేనా? ఆంధ్ర వాళ్ళ చేతుల నుంచి తెలంగాణ మనం అది సాధించుకుంటుండేనా? అది.